రెడీ చేయాలి. ఐదు నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టే విధంగా రెడీ చేయాలి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం రెడీ చేయాలి. న్యూ కేటగిరీ విభాగంలో విజేతలైన రైతు సోదరులకు వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు ఆలోకం దేవయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆలోకం అమరలింగ స్వామి గారు లింగారాపాలెం ఈ బహుమతితో పాటు పదివేల రూపాయల మొత్తాన్ని అన్నదానానికి అందజేశారు. మధ్యాహ్నం ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మంగు రమాదేవి గారు వీర్లపాడు సర్పంచ్ గారి జత మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కట్టాలి. నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల మూడు అంగళములు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఓకేనండి. బహుమతి దాతలను గౌరవంగా సత్కరించుకోవడం జరుగుతుంది. ఏమంటే పట్టుకోండి ఒక్కసారి కనుమ చప్పట్లు క్లాప్స్. రెండో బహుమతి వేములపల్లి ముప్పై వేల రూపాయలు వేములపల్లి సుబ్బయ్య గారు ధర్మపత్ని అనసూర్యమ్మ గారుల మనవరాలు. ఓకేనండి, thank you. దాతలకు సన్మానం వెంటనే. దాతలను వెంటనే గౌరవంగా సత్కరించుకోవడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి. ఓకేనండి.
ఈ ఫోటో తీ. కూర్చోండి, నుంచోండి.
నుంచునే వాళ్ళ దగ్గరకు నుంచోండి.
తీసుకోండి బాబు రామారావు గారు కట్ తీసుకో.
ఇది వాళ్ళ మెయిన్ వాళ్ళకి కనబడుతుంది.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఓకే.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి మేకా కృష్ణమోహన్ గారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క అడుగు ఏడు అంగళములు. క్లాప్స్ కొట్టాలి.
అబ్బాయి ఒకసారి
దాతలకు సన్మానం
సార్ నుంచోండి.
ఒకసారి పట్టుకోండి,
నుంచోండి.
తీసుకో.
పట్టుకోరే.
క్లాప్స్ కొట్టాలి. ఐదో బహుమతి దవనబోయిన వెంకటేశ్వర్ల గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దవనబోయిన సూరయ్య గారు జాస్తివారిపాలెం యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఓకే, ఎనిమిదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గుడిపల్లి సాంబశివరావు గారి సన్స్ కూరగాయల మార్కెట్ మార్టూరు వారు ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నారు. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. ఒక లీటర్ చివరికి రాండయ్యా. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వచ్చి అమౌంట్ తీసుకోవాలి. ఐదు తొమ్మిది చేయండి. తిమ్మాపురం ఒక్కటిగా. ఓకేనండి. తొమ్మిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని చేకూరి రామయ్య గారు దంపతుల వారి కుమారుడు చేకూరి హనుమంతరావు గారు ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు. వేములపల్లి వెంకటేశ్వర గారి చేతుల మీదుగా ఈ బహుమతి తొమ్మిదో బహుమతి అందజేస్తున్నారు. సన్మానాన్ని అదేవిధంగా రెండు వేల ఐదు వందల మూడు అడుగుల రెండు అంగళములు ఈ తొమ్మిదో బహుమతి చేకూరి హనుమంతరావు గారు అందజేస్తున్నారు. చేకూరి హనుమంతరావు గారికి కమిటీ పెద్దలు వేములపల్లి రామారావు గారు ఎనిమిదో బహుమతి తీసుకోండి. క్లాప్స్ కొట్టాలి.